Congress ప్రభుత్వం ఫోర్త్ సిటీ పేరుతో చేసిన ప్రకటన వెనుక పెద్ద ఎత్తున భూదందా కొనసాగుతుందన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్. మహేశ్వరం నియోజకవర్గం పరిధిలో కాంగ్రెస్ నేతలు వేల ఎకరాలను ముందుగానే సేకరించి రియల్ ఎస్టేట్ దందా చేస్తూ వేల కోట్ల ఆస్తులను పోగుకునేందుకు సిద్ధమయ్యారన్నారు. ధరణి పేరుతో దాదాపు రెండు లక్షల కోట్ల కుంభకోణం జరిగిందన్నారు. దీనివల్ల కాంగ్రెస్ నేతలకు తప్ప ప్రజలకు పెద్దగా ప్రయోజనం లేదన్నారు. పెద్ద ఎత్తున ఆస్తులు సంపాదించేందుకు భూదందాను తెరపైకి తేవడమే కాకుండా మహేశ్వరం కాంగ్రెస్ స్థానిక నాయకుడికే భూములను సేకరించే బాధ్యతను అప్పగించారు. దేశంలోనే అతిపెద్ద స్కామ్ ధరణి అని పేర్కొన్న ఆయన కాంగ్రెస్ నేతలు కూడా బీఆర్ఎస్ బాటలో నడుస్తున్నారని తెలిపారు. బోనాల పండుగ ఎంతో చరిత్ర ఉందన్నారు కేంద్ర సహాయ మంత్రి bandi sanjay. అన్ని పండుగలకు నిధులిచ్చే ప్రభుత్వం బోనాల పండుగకు మాత్రం నిధులివ్వలేదన్నారు. హిందువుల పండుగలకు డబ్బులు ఇవ్వరని సెక్యులరిజం పేరుతో ఒక మతానికే కొమ్ము కాస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం కోట్లు ఖర్చు చేస్తోందన్నారు. రంజాన్కు ముప్పై మూడు కోట్లు, హిందువులను చంపిన తబ్లిగీ జమాతే సంస్థకు రెండు కోట్ల నలభై లక్షలు విడుదల చేసిన కాంగ్రెస్ అదేదో ఘనకార్యంగా చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు. హిందువుల పండగలంటే అంత చులకన అంటూ ప్రశ్నించారు.
వినాయక నవరాత్రి ఉత్సవాలకు ఎంత కేటాయిస్తున్నారు? ఇతర ఉత్సవాలకు ఎంత కేటాయిస్తున్నారు? జీరో జీరో. ఇది నేను మాట్లాడితేనే మతతత్వవాది. bandi sanjay హిందుత్వం ఏమో మాట్లాడుతాడు, మాట్లాడకుంటే మీరు కూడా ఎప్పుడన్నా మాట్లాడడం మాట తప్ప కాదా? నేను మాట్లాడితే తప్పే ఉన్నది. మీరు అన్ని వర్గాలను సమానంగా కూడా మేము అంటున్నాం, హిందువులనే చూడండి అని అంటలేను కదా. ఇప్పుడు అన్ని వర్గాల గురించి మాట బిడ్డ మీ సంగతి తర్వాత తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి పట్టిన గతం మీకు కొడుతుంది. మీరు ఏ రోజైతే మైనార్టీ డిక్లరేషన్ పేరుతోని మీరు ఒక వర్గాన్ని కుమ్ముగాసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కానీ అది పక్క పెట్టి నేను మాట్లాడిన వెంటనే కొంతమంది ఒరుతా ఉంటారు, వాళ్ళతో కౌంటర్ ఇప్పించుడు. నేను ఏం భయపడే, నేను ధర్మం కూడా పనిచేస్తా పక్క. హండ్రెడ్
బీఆర్ఎస్ మాదిరిగానే కాంగ్రెస్ కూడా ఎంఐఎం పార్టీకి కొమ్ము కాస్తుందని తెలిపారు. ఇలాగే వ్యవహరిస్తే బీఆర్ఎస్కు పట్టిన గతే కాంగ్రెస్కు పట్టడం ఖాయమన్నారు. ఎంఐఎం పార్టీని నమ్ముకుంటే కాంగ్రెస్ నేతలు నట్టేట మునగడం ఖాయమని తెలిపారు. హిందువులను నరికి చంపుతామన్న అక్బరుద్దీన్ ఓవైసీని తీసుకెళ్లి కొడంగల్లో పోటీ చేయిస్తామని కాంగ్రెస్ నేతలు ప్రతిపాదించడం సిగ్గుచేటు. తెలంగాణ అభివృద్ధికి బీజేపీ పూర్తిగా సహకరిస్తుందని, కలిసికట్టుగా పనిచేసి నిధులు తెచ్చుకుందామన్నారు.
అదృష్టం ఏంటంటే ఏ పండుగ వచ్చినా కూడా ఇలా ఎంఐఎం అనేటువంటి ఒక మూర్ఖత్వ పార్టీకి కుమ్ముగాసే పరిస్థితి. కొన్ని వాళ్ళు ఉన్న ముస్లిం సమాజం గురించి అభివృద్ధి గురించి మాట్లాడతారా, పాత బస్తీ అభివృద్ధి గురించి మాట్లాడతారా అంటే గోడ మీద పిల్లులు వాళ్ళు. గోడ మీద కూడా అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి దుంకుతారు. దేనికోసం దుంకుతారంటే ఓవైసీ అనే కుటుంబ సభ్యుల వాళ్ళకి సంబంధించిన ఆస్తులు కాపాడుకోవడానికి, వాళ్ళ వ్యాపారాలు సజావుగా సాగడానికి, అంతే తప్ప ఇంతవరకు ఓల్డ్ సిటీని న్యూ సిటీ చేయాలని చెప్పి ఆలోచన రాలే. మాకు వచ్చింది. మేము భాగ్యలక్ష్మి అమ్మవారి గుడి దగ్గర బహిరంగ సభ పెట్టినప్పుడు మమ్మల్ని మతతత్వవాదులు అన్నారు, మత విద్వేషాలు రగిలించడానికే బహిరంగ సభ పెట్టామన్నారు. కానీ ఎక్కడ మత విద్వేషాలు రగలే, రగలాలని కోరుకున్నది బీఆర్ఎస్ పార్టీ, ఎంఐఎం పార్టీ అప్పుడు. కానీ ప్రశాంతమైన వాతావరణంలో మేము బహిరంగ సభ నిర్వహించినాం. మా దమ్మెంతో చూపెట్టినాం. మాకు అడ్డా అనుకున్నటువంటి విర్రవీగే ఎంఐఎం పార్టీకి ఇది మీ అడ్డా కాదురా భయ్, ఇది మా అడ్డా, మనందరి మా అందరి అడ్డా అని చెప్పుకునేటువంటి ధైర్యాన్ని హిందూ సమాజం చూపెట్టింది. ఆడ మేము పోయి ఏం మాట్లాడినాం, ఓల్డ్ సిటీ న్యూ సిటీ చేస్తామన్నాం. ఆ అవకాశం మాకు ఏమని చెప్పన్నాం, తుర్కోల్లా హిందువులా కాదు, ఓల్డ్ సిటీ న్యూ సిటీ కావాలనుకున్న ప్రతి వ్యక్తులు బీజేపీ సపోర్ట్ చేయమని చెప్పన్నాం. ఇది మేము చేసింది. ఇవాళ ఏమైంది, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ముప్పై మూడు కోట్ల రూపాయలు రంజాన్కి ఇచ్చారు. ముప్పై మూడు కోట్ల రూపాయలు. మేమేమో సరే ఇస్తాయని మాకేం అభ్యంతరం లేదు. రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు జమాతా ఇస్లాంకి ఇచ్చారు. ఎవరు గుర్తుండి ఎవడున్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఆ ఆర్గనైజేషన్ ఎక్కడిది, ఎవరికి ఉపయోగపడుతుంది? ముస్లిం పేదలకు ఉపయోగపడుతుందా? అదొక మిలిటెంట్ ఆర్గనైజేషన్. అనేక ప్రాంతాలు, అనేక రాష్ట్రాల్లో హిందువులను చంపినటువంటి ఆర్గనైజేషన్.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు పద్దెనిమిది లక్షల మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేసిందన్నారు. గత ప్రభుత్వ హయాంలో ముప్పై ఆరు మందికి రుణమాఫీ జరిగితే లక్షన్నరలో రుణమాఫీ లబ్ధిదారుల సంఖ్య పద్దెనిమిది లక్షలు దాటకపోవడం విడ్డూరమని తెలిపారు. రుణమాఫీతో పాటు ఆరు గ్యారెంటీలు అమలు చేయకుండా దాటవేసేందుకే కాంగ్రెస్ నేతలు ఏదో ఒక కొత్త అంశాన్ని తెరపైకి తీసుకురావడం అలవాటైపోయిందన్నారు. రాబోయే స్థానిక సంస్థల్లో గెలిచేందుకు రుణమాఫీ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం డ్రామాలాడుతుందే తప్ప రైతులకు ఒరిగేదేమీ లేదన్నారు. రుణమాఫీ సహా ఆరు గ్యారెంటీల అమలుపై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదని తెలిపారు. కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో రైతులతో పాటు అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని బీజేపీ పోరుబాటకు సిద్ధమవుతుందని bandi sanjay అన్నారు.
మాది కలిసి పనిచేద్దాం మేమంటున్నాం. కేంద్రంలో అధికారంలో తిట్టుకుంటూ బంద్ చేద్దామంటున్నాం. ఓలుకోలు తిట్టుకుంటూ బంద్ చేద్దాం. ఎలక్షన్స్ అయిపోయినాయి. అందరం Congress party, BRS party out అయిపోయింది. కేల్కతం దుకాన్ బంద్. ఒక్క సీటు గెలవలేక బీఆర్ఎస్ పార్టీని. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎనిమిది ఎంపీలు గెలిచినారు, మేము ఎంపీలు ఎనిమిది ఎంపీలు గెలిచినాం. మేము మా ఆలోచన ఏంది, ఎన్నికలు అయిపోయినాయి, రాజకీయాలు బంద్ చేద్దాం, మనం కలిసి ఇవాళ కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చుకుందాం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సహకరించుకుందాం. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కేసీఆర్ కొడుకు గిట్నే ఒర్రి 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 మోడీ గారు తిట్టి తిట్టి నా గరక నా ఘాటిక అన్న పరిస్థితి అయిపోయింది వాళ్ళది. మీరు ఆ పరిస్థితి కొని తెచ్చుకోకండి, తిట్టుకుంటూ బంద్ చేద్దాం, కలిసి ముందుకు పోదాం. మళ్ళా గత పార్టీ లెక్కని మీరు గత ప్రభుత్వాలకు వివరిస్తే అది మీకు ఇబ్బంది. మీతో కలిసి వద్దాం, కలిసి మోడీ గారిని కలుద్దాం, మేము అభివృద్ధి సహకరిస్తాం. ఏమని అనలేదు. ఎన్నికలు అయిపోయినాయి, తిట్టుకుంటూ బంద్ చేయాలి. మళ్ళీ ఎన్నికలప్పుడు తిట్టుకుందాం. మళ్ళీ విషయం మేము తిట్లానే మేము విమర్శ అంటాం, కానీ కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు తిట్లు అవి. ఏడ పడితే మోడీ గారు తిడితే నష్టం ఎవరికి? కాబట్టి మేము మిమ్మల్ని తిట్టద్దు, మీరు మమ్మల్ని తిట్టద్దు.
ధరణి పేరును భూమాతగా మారుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం భూమాతను భూమేతకు ఉపయోగించుకునేందుకు సిద్ధమవుతున్నారు. బీఆర్ఎస్ హయాంలో ధరణి పేరుతో దేశంలోనే అతిపెద్ద కుంభకోణం జరిగిందని తెలిపారు. తెలంగాణ ఏర్పడిన రెండు వేల పద్నాలుగు నాటికి రాష్ట్రంలో ఇరవై నాలుగు లక్షల అసెంట్ భూములుంటే నేడు ఆ భూములు ఐదు లక్షలకు ఎలా తగ్గాయని ప్రశ్నించారు. కేంద్ర సహాయ మంత్రి bandi sanjay ఈ విధంగా ప్రశ్నించారు. అసెండ్ భూములను, శిఖం భూములను, దేవాదాయ, అటవీ, భూదాన భూములతో పాటు పేదల భూములను కూడా ధరణి పేరుతో బీఆర్ఎస్ లీడర్లు దండుకుంటున్నారన్నారు. వాటిని రేవంత్ సర్కార్ ఎందుకు బయట పెట్టడం లేదన్నారు. కేసీఆర్ కుటుంబ సభ్యుల ధరణిని అడ్డు పెట్టుకుని దోచుకున్నారని ఎన్నికలకు ముందు కాంగ్రెస్ నేతలు చెప్పిన విధంగా ఇప్పుడు ఎందుకు ధరణిపై విచారణ జరపడం లేదన్నారు. ధరణిపై ఐదుగురు సభ్యులతో వేసిన కమిటీ నివేదిక ఏమైందన్నారు. ధరణి పేరుతో దోపిడీ చేసిన దోషులెవరో కాంగ్రెస్ ఎందుకు తేల్చడం లేదన్నారు. ధరణిపై వేసిన కమిటీ బీఆర్ఎస్ మాదిరిగానే కాంగ్రెస్ నేతలు కూడా ఏ విధంగా దోచుకోవాలి అనే దానిపై రహస్య నివేదిక ఇచ్చినట్లుందన్నారు. అందుకే ఫోర్త్ సిటీ భూమాత పేరుతో భూములను దోచుకునేందుకు కాంగ్రెస్ నేతలు ప్లాన్ చేస్తున్నారని తెలిపారు bandi sanjay. ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ధరణి భూముల అన్యాక్రాంతంపై శ్వేతపత్రం విడుదల చేయాలన్నారు. గ్రేటర్ హైదరాబాద్ శివారులోని గ్రామ పంచాయతీలు, పురపాలక సంఘాలు, కార్పొరేషన్లు, పారిశ్రామిక వాడలు, కంటోన్మెంట్ బోర్డులు వీటన్నింటినీ గ్రేటర్ హైదరాబాద్లో విలీనం చేయాలనే ప్రతిపాదన ప్రజలపై పన్నుల భారం మోపడానికేనన్నారు బండి సంజయ్ కుమార్. పదిహేనేళ్ల కిందట హైదరాబాద్ శివారులోని విలీనమైన ప్రాంతాలు ఇప్పటికీ అభివృద్ధికి నోచుకోలేదన్నారు. వాటిని అభివృద్ధి చేయకుండా, కనీస సౌకర్యాలు కల్పించకుండా ఇతర మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, పంచాయతీలను విలీనం చేస్తామనడం అర్థం లేదని అన్నారు.